రోజు గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, నక్షత్రాల వారీగా పఠించాల్సిన నవగ్రహ స్తోత్రము, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈరోజు ప్రయాణం చేయడానికి వారసుల గురించి కూడా, ఈరోజు పుట్టిన వారి యొక్క జన్మ నక్షత్ర విశేషాలను కూడా ఈ వీడియోలో వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు గురువారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, ఈరోజు పఠించాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక దైవారాధన ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు శ్రీ శోభకృన్నామ సంవత్సరం, పుష్యమాసము, హేమంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం ఐదు నలభై రెండుగా అవుతుంది. ఈరోజు తిథి శుక్ల అష్టమి ఉదయం రాత్రి ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఈరోజు రేవతి నక్షత్రము ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యోగము సిద్ధయోగము రాత్రి ఏడు ముప్పై ఒకటి వరకు ఉంటుంది. కరణము ఈరోజు భద్ర మధ్యాహ్నం రెండు పద్నాలుగు వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు అంటే లేవు. రాహుకాలం మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు వరకు ఉంటుంది. అలాగే యమగండము ఈరోజు ఆరు నుంచి ఏడున్నర వరకు ఉంటుంది ఉంటాయి. దుర్ముహూర్తము ఉదయము పది గంటల నుంచి పది నలభై ఐదు వరకు, అలాగే పునః తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నుంచి మూడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. ఈరోజు వర్జము తెల్లవారుజామున ఐదు ఇరవై నుంచి ఉదయం ఆరు యాభై ఎనిమిది వరకు. అలాగే అమృత గడియలు ఈరోజు ఉదయం ఏడు నలభై నాలుగు వరకు ఉంటుంది. తిరిగి రాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు గురువారము, రేవతి నక్షత్రము కాబట్టి రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కాబట్టి ప్రియంగు గుళికా శ్యామం రూపేణం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యం కూడా భేదం తం బుధం ప్రణామం అనే స్తోత్ర నవగ్రహ స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించి చేసుకోవాలి. అలాగే బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణుశాస్త్ర పారాయణం అధిక అత్యధిక శుభ ఫలితాలు ఇస్తుంది. అలాగే ఈరోజు గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము దేవనాంచ ఋషినాంచ గురుకాంచ సందీపం బుద్ధిమంతం త్రిలోకం తం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని పారాయణం చేసుకుంటే ఇరవై ఏడు సార్లు చేసుకుంటే మంచిది. అలాగే గురువారం కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడంలో కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఏదో ఒకటి చేయండి, చేయగలిగిన వారు అన్నీ చేయాల్సిన అవసరం లేదు. అలాగే రావి చెట్టు చుట్టూ పదహారు సార్లు ప్రదక్షిణ చేసుకుంటే కూడా ఇవన్నీ సమస్యలు ఉంటే కూడా తొలగుతాయి. ఇకపోతే ఈరోజు తారాబలం రేవతి నక్షత్రం. ఈరోజు తారాబలం అశ్విని మఖ బుల నక్షత్రాలకు పరమ తార అవుతుంది. ఈరోజు బాగుంది. భరణి పూర్వఫల్గుని పురుష నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ఈ అలాగే కృత్తిక ఉత్తరాపల్లి ఉత్తర ఉత్తరాషాఢ కృత కృతిగా ఉత్తరాపల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు నైజం తారవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు స్వాతంత్రాలు అవుతుంది కాబట్టి ఏవైనా కోర్టు కేసులు వేసుకోవడానికి కానీ ధన విషయంలో పనులు చేసుకోవచ్చు ఈరోజు. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. పుష్యమి అనురాధ జ్యేష్ఠ పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే రేవతి నక్షత్రము ఈరోజు మేరాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు వృషభ రాశికి, అలాగే మిథున రాశికి, మరియు కన్యా రాశికి, మరియు తులారాశికి, మకరము కుంభ మకర రాశులకు మేరాశులకు తార చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు ఈరోజు. అయితే ఈరోజు గురువారం కాబట్టి కిలంబావు శనగలు దానం చేసి సద్బ్రాహ్మణుడి దక్షిణతో సహా ఏమైనా పనులు ప్రారంభించుకుంటే మీకు చంద్రబలం ఉన్నప్పుడు అన్ని పనులు సాఫీగా సాగుతాయి. అలాగే ఈరోజు రేవతి నక్షత్రం కాబట్టి రేవతి నక్షత్రంలో జన్మించిన వారి యొక్క దశ బుధ మహర్దశతో ప్రారంభమవుతుంది. ఈ రేవతి నక్షత్రంలో మొదటి పాదంలో మూడో పాదాల్లో పుత్రికాపుత్రికలు కలిగిన యెడల దోషం లేదు, శుభప్రదము. నాలుగో పాదంలో జన్మించిన వారికి పుత్రుడు జన్మించిన తండ్రికి శిశువునకు పుత్రకు జన్మించిన తల్లికి శిశువునకు దోషం కలుగుతుంది. కాన ఈ దోషమునకు హోమశాంతి, రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ దానములు జపములు చేయించుకోవాలను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
ఒకటి రెండు పాదంలో పుట్టిన వారికి సామాన్య శాంతి అవుతుంది. వీరు శిశువును తండ్రి మొట్టమొదట ఆజ్యంలో అంటే నూనెలో మంత్రములతో సహా నూనెలో తండ్రి చూసి తర్వాతనే అతని శిశువు ముఖాన్ని చూడాలి.
Thank you.
పుట్టిన వాడు ధనవంతుడు, ధార్మికుడు, కీర్తివంతుడు, సౌందర్యవంతుడు, పండితుడు, మహాజ్ఞాని, ధైర్యశాలి అవుతాడు. అన్యదేశాల్లో సంచారం చేయవాడు అవుతాడు. స్త్రీ పుట్టిన శరీర పుష్టి గలది, ఆచారవంతురాలు, ధనవంతురాలు, గుణవంతురాలు, దేవపూజలు చేయనది, చురుకునది, సుందరమైనది అగును.
వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
ఈరోజు దక్షిణ దిశ వారసులు అవుతుంది కాబట్టి మీరు దక్షిణ దిశలో ఏదైనా పనులు ఉంటే వెళ్ళి చేయించుకోవచ్చు. చేయాలనుకుంటే ముందు తూర్పు దిశగా ప్రయాణించి తిరిగి దక్షిణ దిశ వెళ్ళి మీ పనులు చేసుకుంటే ఆ పనిలో విజయం సాధిస్తారు. ఇకపోతే ఈరోజు గురువారం కాబట్టి ఏవైనా మీకు సమస్యలు ఉంటే వీసా రాకపోయినా, విదేశాలకు వెళ్ళడానికి ఉద్యోగం రాకపోయినా, వివాహ ప్రయత్నాల్లో ఆలస్యం అవుతున్నా ఈ చిన్న రెమెడీని చేస్తే మీకు తప్పకుండా మీకు మీ పనుల్లో విజయం లభిస్తుంది. అదేంటంటే ఏదైనా పురాతనమైన శివాలయానికి వెళ్ళి శివాలయంలో ముందుగా విఘ్నేశ్వరుడికి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవాలి. ఆ తర్వాత శివునికి ఐదు గురువారాలు వరుసగా అభిషేకం చేయించుకోవాలి. శివునికి అభిషేకం చేసే ముందు శివుని ముందు ఒక నంది ఇచ్చే విగ్రహాన్ని ఉంచి శివాభిషేకం చేయించుకుంటే మీ సంకల్పం చెప్పుకొని ఐదో గురువారానికి మీ యొక్క ఏవైతే సమస్య ఉందో ఆ సమస్య తీరుతుంది. ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం లభిస్తుంది. వివాహం కాని వాళ్ళకి ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఎవరికైనా వీసా రావడం లేదో, రిజెక్ట్ అవుతుందో అలాంటి వారికి వీసాలు లభిస్తాయి. నమ్మకంతో భక్తితో తప్ప చేయండి. అనుమానం పెట్టుకోవద్దు మనసులో. అనుమానం పెట్టుకొని ఇంకా చేస్తే మీకు ఈ ఈ పనిలో విజయం లభించదు. భక్తి శ్రద్ధలతో కనుక చేస్తే. అలాగే ఈ గురువారం రోజు అభిషేకం చేసిన తర్వాత లక్ష రావి చెట్టు చుట్టూ పదహారు ప్రదక్షిణాలు కూడా చేసిరండి. దీనివల్ల మీకు తప్పకుండా విజయం లభిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.